హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో కొన్ని పువ్వులు తెంపుకుందాం. చాలా రకాల పువ్వులు ఉన్నాయి. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, ఇంకా ఎన్నో రకాల పువ్వులు. ఇవి పచ్చ చామంతులు, పెద్ద సైజులో వచ్చినాయి చూడండి. ఇలా ఈరోజు పూజకు కావాల్సిన పువ్వులైతే తెంపుకుందాం. ఇంకా ఇవి వచ్చేసి చిట్టి చామంతి, వైట్ కలర్ చిట్టి చామంతి, భలే ఉన్నాయి చూడండి. రోజు తెంపేటివి తెంపుతూనే ఉంటాము, కానీ ఒడవనే ఒడుస్తలేవు మా తోటలో పువ్వులు. చూడండి చామంతి, చిట్టి చామంతి లాగా వైట్ చామంతి. ఇంకా ఇందులోనే ఇక్కడ ఒక వైట్ చామంతి, ఇది ఇట తెంపుకుందాం. ఇక్కడ ఒకటి పింక్ కలరు. అన్నీ తెంపి తెంపి పువ్వులు అయిపోనీకి అయిపోయినాయి అనమాట మన తోటలో చామంతి పువ్వులు. ఇంకా ఇక్కడ ఒక కలర్ వచ్చేస్తుంది, ఇక చూడండి. ఇదైతే మంచి కలరు, కానీ ఇప్పుడిప్పుడే మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడే ఫస్ట్ టైము, చాలా మంచి కలరు. ఇది కొత్త కలర్ అనమాట. మా తోటలో ఫస్ట్ టైం ఈ కలర్ పువ్వు పూయడం. ఇంకా ఇక్కడ జీనియా పువ్వులు గిట చూడండి, రెడ్ కలర్లో రెండు మొక్కలు విత్తనాలు పడి ఇట్లా మొలిచినాయి అనమాట. ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు పడి ఇట్లా మొలుస్తుంటాయి. ఏ కలర్ వస్తుందో నాకే తెలియదు, పువ్వులు పూసిన తర్వాత తెలుస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ మొత్తం చాందిని పువ్వులు, అన్ని పువ్వులు ఇప్పుడు పూస్తున్నాయి అనమాట. ముద్ద ముద్దగా మంచిగా వైట్గా ఉన్నాయి చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి పువ్వులు. ఇదొక మోడల్. ఇప్పుడు ఈ చాందినీలోనే రెండు కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇట్లా వైట్ కలరు, అలాగే ఎల్లో కలరు. పోయినసారి నా దగ్గర ఎల్లో ఉండే, ఈసారి పోయిందనమాట ఎల్లో కలరు. నేను విత్తనాలు తీసి పెట్టినా, ఎవరికో ఇచ్చినా, ఇంకా నా దగ్గర ఒడగొట్టుకున్నాను అనమాట విత్తనం అనేది. వీటి విత్తనాలు గిట ఈజీగా తీసుకోవచ్చు చాందిని పూలై. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ టైం వచ్చిన పువ్వును వదిలేసిన. ఇంకా ఇది విత్తనాలన్నీ రెడీ అవుతున్నాయి, ఇక తెంపుకోవాలి. ఇక్కడొకటి ఇక్కడొకటి ఇట్లా ఫస్ట్ వచ్చింది వదిలేసుకుంటే మనకు విత్తనం అనేది ఈజీగా వస్తుంది. ఇంకా ఇక్కడ బంతి పువ్వులు అయితే ఎన్ని పువ్వులో చూడండి, జల్లెడ బంతి పువ్వులు చాలా ఉన్నాయన్నమాట.
చక్కటి పువ్వులు ఈ జల్లెడ బంతి పువ్వులు. అలాగే ఇక్కడ జీనియా, ఎక్కడ పడితే అక్కడ చక్కటి పువ్వులు అన్నమాట. ఇంకా ఎల్లో కలర్ కాస్మోస్ చూడండి, డబుల్ పెటలే, ఎల్లో కలరు, చక్కటి పువ్వులు. ఇవి గిట విత్తనాలు పడి ఎక్కడంటే అక్కడ మొలుస్తాయి అన్నమాట. ఇప్పుడు అట్లే మొలిసినాయి. ఇక చూడండి, ఎక్కడ పడితే అక్కడ మొక్కలే మొక్కలు, కాస్మోస్ పూల మొక్కలు. ఇప్పుడు అక్కడ ఎల్లో కలర్ తెంపుకున్నాం కదా, డబల్ పెటలు. ఇక్కడ ఆరెంజ్ అలాగే ఎల్లో డబల్ పెటల్ అనమాట, డబల్ షేడ్ అనమాట. డబల్ షేడ్ అలాగే డబల్ పెటలు భలే ఉంటాయి ఈ పువ్వులు అయితే. చెట్లకు అందం. ఇవి గిట ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు పడి మొలుస్తాయి. చూస్తురు కదా ఎంత మంచి కలరో. ఇవి గిట కొన్ని తెంపేసుకుందాం. నేనైతే చెట్లకే ఎక్కువ వదులుతానమాట, తెంపడం చాలా తక్కువ. రోజు పూసి పోయే పువ్వులే తెంపుతా. ఇంకా ఇక్కడంతా జర్మనీ పువ్వులు, ఇవి గిట రంగు రంగుల పువ్వులు, ఎన్నో కలర్స్ అనమాట. నా దగ్గర అయితే మెరూన్ కలర్ ఉండే అనమాట, నల్ల కుంకుమ కలరు. అవి గిట విత్తనాలు అందరికి ఇచ్చి నా దగ్గర ఓడగొట్టుకున్నా. ఎంతో కష్టపడి విత్తనం సేవ్ చేస్తా, కానీ మళ్ళీ నా దగ్గర లేకుండా చేసుకుంటా. చూడండి ఇట్లా రకరకాల జర్మనీ పువ్వులు మీరు చూస్తుర్రా ఎన్ని రకాలు ఉన్నాయో ఎన్ని. ఇక్కడ చూడండి, ఈ పువ్వు అయితే ఇదొక రకం లేత ఎల్లో అనమాట. ఇక్కడ ఉన్నది డార్క్ ఎల్లో. ఇట్లా రకరకాలు జర్మనీ పువ్వులు చూసిరు కదా ఎన్ని రకాలు తెంపుతున్నానో నేను ఈరోజు పువ్వులు. చాందిని, జర్మనీ, బంతి, జీనియా, చామంతి, ఇట్లా రకరకాలన్నమాట. ఇంకా ఇక్కడ మార్నింగ్ గ్లోరీ, చక్కటి మార్నింగ్ గ్లోరీ, చిన్న మొక్క, విత్తనం పడి అక్కడక్కడ మొలుస్తాయి అన్నమాట. చాలా పెద్దగా ఉండే తీగలు అన్ని వీకేసిన. ఇంకా ఇక్కడ చూడండి కలర్ఫుల్ అయిన పువ్వులు, రెడ్ చామంతులు గుత్తులు గుత్తులుగా పూసినుండే, అన్నీ తెంపినాము. తెంపంగా తెంపంగా ఇంకా ఇట్లున్నాయి అన్నమాట. ఎన్ని తెంపితిమో రోజు పూజకైతే తెంపుతూనే ఉంటాము, ఎవరన్నా వస్తే తెంపిస్తూనే ఉంటా, అయినా వడవనే వడవాయి అనమాట మన తోటలో పువ్వులు. చూస్తురు కదా ఎట్లున్నాయో నిండుగా అన్నీ పూసి పూసి అన్నీ ఇట్లా అయిపోయినాయి. అంటే మొక్కలు తడకల మాదిరి అయిపోయినాయి అన్నమాట. మొత్తం కట్ చేసేసుకోవాలి ఇక. అంటే పూసి ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసేసుకోవాలి.
అట్లా కట్ చేసుకుంటే మళ్ళీ కిందికించి నారు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. మనకు మళ్ళీ నారు సేవ్ చేసుకోవాలి అంటే ఈ పువ్వులన్నీ అయిపోయినాక మొత్తం కొమ్మలు కట్ చేసేయాలి. ఇక చూడండి, ఇంకా చెట్టు నిండు ఉన్నాయి. ఇప్పుడు వైట్ తెంపుకుందాం, అంటే వైట్ చామంతి. ఎన్ని తెంపినా వడవనే వడవని పువ్వులు మన తోటలో పువ్వులు. ఇంకా ఇదొక రకం చామంతి. చాలా రకాలు వచ్చినాయి ఈసారి మా దగ్గర చామంతులు. ఇంకా ఇవి చూడండి, దేని అందం దానికే. ఇంకా కొన్ని కలర్లు సేకరించాలి. మన గార్డెన్ ఫ్రెండ్స్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉండ్రు, ఇంకా తీసుకోవాలి. అంటే వాళ్ళు కలిసినప్పుడు, అంటే వాళ్ళ దగ్గర ఏదైనా మన దగ్గర లేని కలర్ ఉంటే వాళ్ళ దగ్గర ఉందనుకోండి, నేను అడుగుతా, మొహమాట పడను, వాళ్ళు ఇస్తా అంటారు. నా దగ్గర ఉన్నాయి నేను ఇస్తా, వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు ఇస్తారు. చూడండి బుట్టి నిండిపాయే, ఇంకా పువ్వులు చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి రెడ్, ఇదొక రెడ్. నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తా చూడండి, ఇదొక రెడ్ అయితే ఇగో ఇదొక రెడ్ చూడండి, మీకు తేడా తెలుస్తుంది. ఇది ఒక రెడ్, ఇది ఒక రెడ్, కొంచెం తేడా ఉంటుంది అన్నమాట. ఈ పువ్వుకు అలాగే ఇగో ఈ పువ్వుకు ఇక్కడ చూడండి తేడా తెలుస్తుంది. ఇదేమో లైట్ కలర్ ఉంటుంది, ఇదేమో డార్క్ ఉంటుంది. ఇంచుమించు మెరూన్ కలరే, కాకపోతే ఇది కొంచెం లైట్ కలర్, ఇది కొంచెం డార్క్ కలర్. ఇట్లా రెండు రకాలు ఉన్నాయి చూడండి చామంతులలో. ఇంకా ఇది ఒక రకం కలర్. ఇవైతే చాలా పూసినాయి ఈసారి. ఎక్కడ చూడు ఈ కలర్ మొక్కలే ఉండే, పువ్వులు చాలా పూసి ఉండే ఈ మొక్క అయితే. ఈ కలరు చాలా పువ్వులు పూసి ఉండే, మొత్తం పువ్వులు కలర్ అనేది ఎలిసిపోయింది చూడండి. ఇట్లా రకరకాల చామంతులు అన్నమాట. ఇంకా ఈ కొమ్మలన్నీ కట్ చేసుకుంటేనే మనకు మంచిగా నార అనేది వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి చిట్టి చామంతులు, అన్ని రకాలు. ఇంకా ఈ చామంతి చూడండి, చెట్టు నిండా చామంతి పువ్వులే. ఇవి లాస్ట్కు పూసినాయి అన్నమాట, ఫస్ట్లో పూయలేదు, ఇప్పుడిప్పుడే మొత్తం పూసినాయి. చెట్టు నిండా బొకే మాదిరే ఉంది చూడండి, చూస్తురా.
ఇవన్నీ పువ్వులే, బుట్టెడు పువ్వులు వస్తాయి ఇప్పుడు ఈ చెట్టుకు. కానీ బుట్టెడు పువ్వులు తెంపే ఓపిక నాకు లేదు. కొన్ని ఇవి గిట తెంపుకొని వెళ్ళిపోదాం. ఇట్లా చామంతులలో రకరకాలన్నమాట. ఇంకా ఇక్కడ గిట అన్ని పువ్వులు పూసి ఎండిపోయినాయి చూడండి, తెంపలేక చాలా పువ్వులు ఉన్నాయి. మొత్తము పూసినాయి, అన్నీ వాడిపోయినాయి చూడండి. 3 కలర్లు వచ్చినాయి. ఇగో ఇది స్టార్టింగ్లో ఈ కలరు, తర్వాత ఇగో ఇట్లా ఎల్లో, తర్వాత ఇగో ఇట్లా అయిపోతుంది చూడండి. ఇంకా ఇక్కడ గులాబీలు అయితే చక్కటి కలర్ అనమాట, డబల్ కలరు, ఎల్లో ఆరెంజ్. ఇక పూసిన తర్వాత ఇట్లా అయిపోయినాయి చూడండి. చెట్టుకు పూసిన తర్వాత ఇట్లా అయిపోయినాయి. ఇది ముట్టుకుంటే ఊసిపోద్ది, చాలా రోజులు అయిపోని. ఇంకా ఇదేమో నిండుగా మొగ్గతో ఉంది. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి మొగ్గలు. ఇంకా ఈ పింక్ కలర్ అయితే విపరీతంగా పూస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఒక పువ్వు ఉంది, తెంపుకుందాం. నిండా మొగ్గలు గిట్ట ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి టెడ్డీ బేరీ సన్ఫ్లవర్, ఇవి గిట తెంపుకుందాం. ఇవి గిట విత్తనాలు వాడి ఎక్కడంటే అక్కడ నారు వస్తుంది. ఇక చూడండి, ఇదంతా నారే. ఇగో ఇదంతా, ఇగో ఇంకా మొన్న మొలిస్తే ఇగో ఇక్కడ వీకి పెట్టిన చూడండి, ఎక్కడంటే అక్కడ మొలుస్తుంది నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి పింక్ కలర్, వైట్ కలర్ పోకబంతి పువ్వులు. ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ బంతి చూడండి. నేను వైట్ బంతి మొక్క గిట నర్సరీలో తెచ్చి పెట్టుకున్న, వైట్ కలరు. ఇంకా ఇవి విత్తనాల కోసం వదిలిన, మరి ఈ విత్తనాలు మొలుస్తాయో లేవో నాకు తెలియదు, కానీ వదలనైతే వదిలిన. ఇది ముద్ద బంతి. 3 రకాల బంతులు ఉన్నాయి చూడండి, వైట్ బంతి, ముద్ద బంతి, ఇగో ఇక్కడ జల్లెడ బంతి. బంతిలో ఇట 3 రకాలు ఉన్నాయి ఇప్పుడు మన తోటలో. ఇంకా శంకు పువ్వులు చూడండి, పూస్తూనే ఉంటాయి ఇవైతే రోజు. ఇవి లెవెండర్ కలరు విపరీతంగా పూస్తున్నాయి, కానీ పువ్వు సైజు అనేది చిన్నగా అయిపోయింది. స్టార్టింగ్లో పెద్ద పెద్దగా వచ్చేది, ఇప్పుడు చూడండి చిన్న సైజు వచ్చింది. కానీ భలే పూస్తాయి పువ్వులు, చెట్టు నిండా పువ్వులే. ఇక చూడండి ఇట్లుంటాయి పువ్వులు. ఇంకా ఇది వచ్చేసి స్కై బ్లూ అనమాట. ఇంకా డార్క్ రాలే, వైట్ వచ్చేసింది. ఒక్కొక్కసారి డార్క్గా ముద్దగా వస్తుంది, ఒక్కొక్కసారి ఏమో వైట్గా సింగిల్గా వస్తుంది అనమాట. అదేందో అర్థం కాదు. చాలా పువ్వులు పూసినాయి, అన్ని విత్తనాలు చేసి పెట్టేసిన హాస్టల్ పువ్వులు. ఈజీగా వస్తాయి ఈ హాస్టల్ పువ్వుల విత్తనాలు. ఇంకా ఇక్కడ బ్లూ వచ్చేస్తుంది చూడండి ఫ్లవర్.
ఇంకా ఇక్కడ బ్లూ శంకు పూలు, ముద్ద శంకు పూలు. ఇవైతే ఎన్ని విత్తనాలు వచ్చినాయో మా పెరటి తోటలో అయితే. ఇక్కడ రావట్లేదు కానీ పెరటి తోటలో చాలా వచ్చినాయి అన్నమాట. ఇది తీగ ఇట్లా మీదికి పోయింది చూడండి, మీదికి పోయి పువ్వులు పూస్తున్నాయి. తగ్గిపోయాయి చూడండి బ్లూ కలర్ శంకు పువ్వులు పూయడము. ఇంక ఈరోజు మూడు వచ్చినాయి. చూసిరు కదా, రంగు రంగుల పువ్వులు, రకరకాల పువ్వులు, తోట నిండా పువ్వులే. ఎన్ని రకాల పువ్వులు తెంపుకున్నామో ఇప్పుడు. బుట్టి నిండా తెంపినాం చూడండి, కనిపిస్తున్నాయా? ఇట్లా బుట్టి నిండా చామంతి పూలు. ఈ పువ్వులు మనకు పూజకు సరిపోవా చూడండి, మస్తు అవుతాయి కదా. ఎన్ని రంగుల పువ్వులు తెంపుకుంటేమో. చామంతులు, జర్మనీ శంకు పువ్వులు, గులాబీ పువ్వులు, ఇట్లా ఇంకా గోరెంక అవి చాలా ఉన్నాయి. ఇంకా నేను ఈరోజు అయితే కొన్ని మీకు చూపించుకుంటూ తెంపుదామని అయితే తెంపిన. ఈరోజు అయితే మా పూజకి ఇన్ని పువ్వులు నేను తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా మా తోటలోని పూల కలెక్షన్? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.